దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము పదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనము ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అశ్వరోషు రాజు కనబడుతున్నాడు, మొర్దెకై కనబడుతున్నాడు. కాబట్టి ఈ మొర్దెకై కొరకు ఈ పూట మనము నేర్చుకుందాం. మరి ఈయన బానిసగా వెళ్ళిన మొర్దెకై, కానీ బానిసగా వెళ్ళిన కూడా దేవుడంటే ఇష్టం కలిగిన వాడు, దేవుడంటే భయము కలిగిన వాడు, దేవుడంటే విశ్వాసం కలిగిన వాడు, దేవుడంటే నమ్మకము కలిగిన వాడు, ప్రార్థన జీవితము కలిగిన మొర్దెకై. మరి ఈయన రాజు గుమ్మం దగ్గర కూర్చున్న కూడా హామానుకు తల వంచకపోయేది, హామానుకు లోబడపోయేది, హామాను మాట వినకపోయేది. అందరూ విన్నారు, అందరూ సాగిలపడ్డారు. ఏంటి నీవు అలా ఉంటున్నావేంటి అని అడుగుతున్నప్పుడు, నేను యూదుడను, ఆ పని నేను చెయ్యను అని చెప్పాడు. నిజంగా చూడండి, ఎంత రోషము కలిగిన వ్యక్తో ఒక్కసారి మనము చదివితే అర్థమవుతా ఉంది. ఎవరు? నేను యూదుడను, ఆ పని నేను చెయ్యను అని ఆలోచన కలిగి ఉన్నాడు. అంటే ఎంత దేవుడు అంటే ఇష్టమైన వ్యక్తి చూడు. కాబట్టి మనము కూడా అలా ఉంటున్నప్పుడు నీకు శ్రమలు రావచ్చు, బాధలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఏమైనా రావచ్చు. కానీ దేవుడు నిన్ను విడిపించే దేవుడు, దేవుడు నిన్ను కాపాడే దేవుడు. కాబట్టి అలాగే ఈ మొర్దెకైలాగా నీవు ఎప్పుడైతే అలా ఉంటావో, అలాంటి తీర్మానం కలిగి శ్రమలలో కృంగిపోకూడదు, బాధలలో భయపడకూడదు, వ్యాధులలో భయపడకూడదు. ఏదొచ్చినా కూడా వాటన్నిటినీ జయించగలిగిన దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, మొర్దెకైని ఆ శ్రమల నుండి, ఆ బాధల నుండి కాపాడుతున్న దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే నిన్ను రక్షించడానికి, పాపము నుండి, నరకము నుండి, అనేకమైన సమస్యలు, బాధల నుంచి రక్షించి నిన్ను ధైర్యపరచడానికి, ఓదార్చడానికి, నీతో ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మరి ఆయనలాగా నీవు మొర్దెకైలాగా ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటావో అలా దేవుడు నీ పక్షంగా ఉంటాడు. మూడవ అధ్యాయము నాలుగవ వచనము చదువుకుందాం. ఈ ప్రకారము వారు ప్రతిదినం అతనితో చెప్పుచూ వచ్చినను అతడు వారి మాట చెవన పెట్టకపోయాను. Don't care, నువ్వేం చేయలేవు పోరా, నీ వలన ఏమి కాదు. చెవన పెట్టలేడు. అందరూ మాట్లాడుతున్నారే, మేము నమస్కారం చేస్తున్నాం, నమస్కారం చేయి. ఏంటి అంటే అసలు చెవన పెట్టలేదు, అంటే పట్టించుకోలేదు. మొదటిది. రెండోది మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నా అంటే మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూద్దామని దాన్ని హామానుకు తెల్ తెలిపిరి. ఏలయనగా, ఇది ప్రాముఖ్యమైన మాట చూడండి, అతడు నేను యూదుడును గనుక ఆ ఆ పని చేయజాలని చెప్పియుండెను. చూసారా, నేను యూదుడను కాబట్టి ఆ పని చేయను. మూడోది చూడండి, ఐదవ వచనం, మొర్దెకై వంగకయో నమస్కరింపకయుండుట హామాను చూచినప్పుడు, చూసారా, వంగలేదు, నమస్కారం చేయలేదు. మరి నువ్వు కూడా శ్రమలో కృంగిపోద్దని బైబిల్ చెప్తుంది. కృంగితే చాతకాని వాడు అవుతావు, నీ వారిని రక్షించుకోలేవు. రేపు నీవు ఉంటున్న ఊరు కావచ్చు, పట్టణం కావచ్చు, జిల్లా, రాష్ట్రం, దేశం, ఎక్కడ నిన్ నీ యొక్క గొప్పతనం ఏంటో వాళ్ళకి తెలియదు, నీ దేవుని గొప్పతనం ఏంటో వాళ్ళకి తెలియదు. కానీ ఇక్కడ నూట ఇరవై ఏడు సంస్థానాల మీద అశ్వరోషు రాజు పరిపాలన చేస్తున్న రాజులో ఆ రాజు ముందు మొర్దెకైన దేవుడు ఎంత హెచ్చించాడో చూడండి. గడగడగడ వణుకుతున్నారు వాళ్ళు. అంటే అంత అద్భుతమైన దేవుడు. కాబట్టి ఆయన చేసిన ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఆ రాజు హృదయాన్ని కదిలించింది. వెంటనే రాజు ఏ శాసనమైతే రాశాడో, యూదులకు వ్యతిరేకంగా హామాను కుట్రపంతున్నాడు అని తెలుసుకున్నాడో, వెంటనే మొర్దెకైని హెచ్చిస్తున్నాడు. ఆ మొర్దెకై ప్రార్థన ద్వారా యూదులందరూ విడిపించబడ్డారు. మరి నీవు కూడా శ్రమ దినమును కృంగితే చాతకాని వాడు అవుతావు, చావునకు పట్టబడిన వారిని నీవు విడిపించవా అని సామెతల గ్రంథములో దేవుడు రాసిపెట్టాడు. నీవు చాతకాని వాడవుతే చావున కంటే నరకానికి వెళ్తున్న నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ బంధువులు, నీ స్నేహితులు ఎవరం కావచ్చు, వారిని విడిపించవా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఆయన ప్రార్థన ద్వారా యూదులందరూ రక్షించబడ్డారు. యూదులందరూ మరణం నుంచి దేవుడు వారిని విడిపించాడు. విడిపించి ఇప్పుడు మొర్దెకైని ఎలా హెచ్చిస్తున్నాడో మనం చూద్దాం. పదవ అధ్యాయం మూడవ వచనం, యూదుడైన మొర్దెకై రాజైన అశ్వరోషునకు ప్రధానమంత్రిగా నుండు తన వారందరితో సమాధానముగా మాట్లాడొచ్చు. చూసారా, బానిసగా వెళ్ళిన మొర్దెకై ప్రధానమంత్రిగా మొట్టమొదటి హెచ్చించబడ్డాడు. రెండోది చూడండి, తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడైన. చూసారా, రెండోది గొప్ప యూదులందరిలో గొప్పవాడైనాడు. మూడోది మనం చూస్తే తన దేశస్థులలో చాలామందికి ఇష్టడుగా ఉండెను. దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. మూడు విషయాలు చూడండి. మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉన్నాడు. రెండవది అక్కడ అందరితో సమాధానంగా ఉన్నాడు. మూడోది మనం చూస్తున్నప్పుడు గొప్పవాడుగా ఉన్నాడు. నాలుగవది దేశస్థులందరికీ ఇష్టమైన వాడుగా ఉన్నాడు. మరి నువ్వు అలా ఉండాలంటే నీవు శ్రమలో కృంగిపోకూడదు, శ్రమలో లొంగిపోకూడదు. నీవు దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు దేవుడు వాటన్నిటిని తారుమారు చేయగలుగుతాడు. అంత గొప్ప దేవుని పూజిస్తున్నావు. ప్రార్థన కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినం మాకు మొర్దెకై కొరకు మీరు నేర్పించిన ఈ యొక్క పాఠాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. అతడు శ్రమల్లో కృంగిపోలేదు. శ్రమలు నిలబడి ప్రార్థన చేసినప్పుడు శ్రమలన్నీ మీరు విడిపించారు. విడిపించి యూదులందరినీ రక్షించారు. రక్షించేయడమే కాకుండా అతన్ని ప్రధానమంత్రిగా చేశారు. రెండవది అందరితో సమాధానం ఉండేటట్టుగా చేశారు. అతన్ని ఆ యూదులందరిలో గొప్ప వ్యక్తిగా మీరు తీర్చిదిద్దారు. ఆ దేశస్తులందరిలో ఇష్టడుగా ఉన్నారు. మరి మేము కూడా ఇలా ఉండడానికి సహాయం చేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.